నిన్న మరడాని రంగారావు గారు అవ్వచ్చు, నిన్న పప్పు ఉమా గారు అవ్వచ్చు, అలాగే కరిసీను గారు అవ్వచ్చు, వీళ్ళంతా కూడా పార్టీలోకి రావడానికి కారణం ఒకటే, ప్రజలకి మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఏమీ చేయలేనప్పుడు ప్రజలకు ఏం సమాధానం చెప్పగలుగుతా ఉన్నాం? ప్రజాప్రతినిధి దగ్గరికి వెళ్తే నేను శంకుస్థాపన చేస్తాను, రిబ్బన్ కట్టాను, నేను వస్తున్నాను వాటిలోకి అని అంటారు. వందల మందిని పోగు చేస్తారు. 2 నెలలైనా రోడ్డు వేయరు, 2 నెలలైనా డ్రైనేజ్, వీళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో కార్పొరేటర్లు ఉన్నారు. ఆ నిస్సహాయ స్థితిలో ఏ సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు రాష్ట్ర రక్షణ కోసం తెలుగుదేశం పార్టీ మాట మీద నిలబడితే తెలుగుదేశం పార్టీలో ఆత్మాభిమానానికి కానీ గౌరవానికి కానీ కొదవలేదన్న ఉద్దేశంతో ఈ రోజున తెలుగుదేశం పార్టీలోకి వీళ్ళందరూ కూడా రావడం జరిగింది. అలాగే మహిళలందరూ కూడా ఆలోచించుకోవాలి, ఏదైతే ఒక ఆత్మ గౌరవం కోసం మీ అందరినీ కూడా తెలుగుదేశం పార్టీ గుండెల్లో పెట్టుకు చూసిందో, ఈ రోజున భయానక వాతావరణంతో ఏ విధమైన పరిపాలన చేస్తుందో మీ అందరూ డ్వాక్రా గ్రూపుల మహిళలు ఉన్నారు, ఏ విధమైన మీటింగ్లకు తీసుకెళ్తున్నారు, ఏ విధంగా చేస్తున్నారు మీరు అందరూ కూడా చూస్తున్నారు. జగనే మా నమ్మకం, మళ్ళీ నువ్వే రావాలి. ఎందుకు రావాలి అనేది మీరు ఒక్కసారి ప్రశ్నించుకోండి. జగనే మా నమ్మకం అంటారు, జగనే మన దరిద్రం అనుకోవాలి మనం అందరం కూడా. ఇది సందర్భంగా చెప్తున్నా. ఎందుకంటే రాష్ట్రం వచ్చిన తర్వాత పదవిలోకి వచ్చిన తర్వాత రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు, భయపెట్టారు, ఇల్లు పట్టా కట్ చేస్తా ఉన్నారు, పెన్షన్ తీసేస్తా ఉన్నారు, పంచదార తెల్ల రేషన్ కార్డు తీసేస్తా ఉన్నారు. వీళ్ళందరూ కూడా 5 సంవత్సరాలు బానిసత్వం బతుకు బతికినట్టు బతికారు. కానీ ఈ రోజున వాళ్ళందరికీ కూడా ఒక హక్కు వచ్చింది, ఓటనే ఆయుధం వచ్చింది. ఆ ఓటుతో ఈ రాక్షసుల్ని సాగనంపవలసిన బాధ్యత ప్రతి మహిళా సోదరికి కూడా ఉందని సందర్భంగా అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. అలాగే ఈ డివిజన్ లో ఇదివరకు ఈ 3 డివిజన్ల మీద తెలుగుదేశం ఆవిర్భావం అందరూ కూడా ఒక తాటి మీద ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ 1983 తిరిగి రాసే పరిస్థితికి కొత్తపేటంతో వచ్చిందని సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఇంట్లో కూడా మొన్న బీసీ మీటింగ్ పెట్టాం, ఆ రోజున గ్రాండ్ సక్సెస్ అయింది. ఈ రోజున హేమా సురేష్ గారు పెట్టారు, సక్సెస్ అవుతుంది. ఎందుకు సక్సెస్ అవుతుంది అనేది మీరు అందరూ కూడా తెలుసుకోండి. తప్పనిసరిగా కరెంటు తీసేస్తారు, అది కూడా చెప్తా. ఆగండి. 4,000 4 సార్లు తప్ప 4 సార్లు ఎమ్మెల్యే చేసిన ఆళ్ళ నాని గారు, డైరెక్ట్ గా ఇవాళే పేరు పెట్టి పిలుస్తున్నా, ఆళ్ళ నాని గారు ఫ్లెక్సీలు 4,000 ఏలూరులో ఉన్నాయి. నాయి 40 ఫ్లెక్సీల్లో కూడా లేవు. బుజ్జన్న మీ గుండెల్లో ఉన్నాడు. ఫ్లెక్సీలు ఎందుకు మాకు అవసరం లేదు, ఫ్లెక్సీలు అవసరం లేదు. మీ అందరికీ బడేటి కుటుంబం మీ గుండెల్లో ఉంది. 4,000 ఫ్లెక్సీలు పెట్టుకోవాల్సిన అవసరం ఏంటి? 4 సార్లు ప్రజాప్రతినిధిగా గెలిచిన వాడు 4,000 ఫ్లెక్సీలు ఎందుకు పెట్టుకోవాలనేది మీరు ఆలోచించండి. 40 ఫ్లెక్సీలు కూడా లేనివాడు వెనకాల జనం ఎందుకు నడుస్తున్నారు మీరు అందరూ కూడా తెలుసుకోండి. కరెంట్ కట్ చేసినా ఏమి కట్ చేసినా మన్న కట్ చేయలేరు. ఎందుకంటే వాళ్ళ తోక ఎలాగో కట్ చేశారు. ఎందుకంటే ఎంతమంది కార్పొరేటర్లు, ఎంతమంది ప్రజలు మన వెనక నడుస్తుంటే వాళ్ళు భయపెడుతున్నారు. ఇద్దరు ఎవరైతే వాలంటీర్లుగా చేస్తున్నారో నాకు టికెట్ వచ్చిందని అభినందించడానికి సెకండ్ ఇచ్చారు. తెల్లారు వాళ్ళిద్దరు ఉద్యోగాలు తీశారు. ఇవాళ నాని గారు ఉద్యోగమే తీసేస్తారు. రేపు పొద్దున వాళ్ళ ఉద్యోగం తీయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ ఉద్యోగం నేను ఇప్పిస్తా, వాళ్ళ ఉద్యోగం తిరిగి నేను ఇప్పిస్తా. తప్పనిసరిగా ఎవరైతే బీసీలు ఉన్నారో బీసీకి ఒక డిక్లరేషన్ ఇచ్చింది వాళ్ళ తెలుగుదేశం పార్టీ. తెలుగుదేశం పార్టీకి ఓటేశారన్నంటే ప్రతి ఒక్కరు కూడా గర్వంగా చెప్పుకోవచ్చు. ఇవాళ మీలో కూడా కొంతమంది వైసీపీకి ఓటేసి ఉంటారు. నేను వేసాను అని గర్వంగా ఎవరైనా చెప్పుకోగలరా? ఒక్కళ్ళైనా చెప్పుకోగలరా? వేసినోడు కూడా చెప్పుకోలేడు. ఎందుకనంటే సిగ్గుతో తలదించుకుంటున్నారు. ప్రజలకి ఈ విధమైన పరిపాలన అందించామని చెప్పి సిగ్గుతో తలదించుకునే పరిస్థితికి వైసీపీ పరిపాలన ఉందనేది మీరు అందరూ కూడా తెలుసుకోవాలి. డ్వాక్రా గ్రూప్ మహిళల సోదరులందరికీ కూడా చెప్తున్నారు.